Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఎవరైతే ఉన్నారో, సో ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, మీకు రీయూనియన్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు are no contact సిచ్యువేషన్లో ఉన్నారు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? సో మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ జస్టిస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, especially Cancer, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ పర్సన్ ప్రెజెంట్ సెకండ్ ఛాన్స్ కోసం అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా జస్టిస్ అంటే. సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ మీరు ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుండు అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్, రీయూనియన్, రీకన్సిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. అట్ the same time జరిగిన దాంట్లో తన తప్పేం లేదన్నట్టు కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఏదైతే మీ ఇద్దరికి జరిగిందో రీసెంట్ పాస్ట్లో గొడవ అవ్వచ్చు, దేనివల్ల అయితే మీరు సెపరేట్ అయిపోయారో, నేను కాదు రీజన్, థర్డ్ పార్టీ. మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు, నేను కాదు రీజన్, థర్డ్ పార్టీ. మేబీ మీ లైఫ్లో మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా వేరే third person or third party ఎవరైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళ వల్ల మేము విడిపోయాం, సో నేనైతే రీజన్ కాదు, సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల విడిపోయాం అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఫీలింగ్స్ వచ్చేసి Four of Swords, Ace of Wands and Chariot. ఖచ్చితంగా ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, డీప్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే న్యూ బిగినింగ్. ఖచ్చితంగా మీ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. బట్ చారియట్ కాకపోతే ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి.
సో ఎలా ముందుకు వెళ్ళాలి? సో ఇప్పుడు నేను మళ్ళీ తిరిగి తన లైఫ్లోకి వెళ్ళాలనుకున్నా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. సో చాలా స్లోగా జరుగుతుంది ప్రాసెస్ అంతా చారియట్ అంటే. సో దీని గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా మళ్ళీ రీకన్సైల్ అవ్వాలి, because చాలా చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ మీ పర్సన్ అయితే రీకన్సిలియేషన్ are reunion కావాలని అనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి 6 of Pentacles, 3 of Pentacles and King of Cups. So ఇక్కడ మేజర్లీ మీ ఇద్దరికన్నా ఒక పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానీ లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ చాలా ఎక్కువగా ఉంది. సో దానివల్లే మీ ఇద్దరు రిలేషన్షిప్ అనేది చాలా డిస్టర్బ్ అవుతూ వస్తుంది. 6 of Pentacles and 3 of Pentacles. So third party situation అవ్వచ్చు, లేదా రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది లేదు. ఒకరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం, ఒకరు తక్కువ ఇన్వెస్ట్ చేయడం. సో రెండిట్ల మధ్య బ్యాలెన్స్ లేకపోవడం. బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టమైతే ఉంది, కింగ్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. But again third party situation వల్ల ఆలోచిస్తున్నారు. సో ఎలా ఓవర్కమ్ చేయాలి? ఒకవేళ ఇదే థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వాళ్ళని అవాయిడ్ చేయలేం కదా. సో ఇది ఎలాగా, దానికి సొల్యూషన్ ఏంటి? సో ఇన్ని విధాలుగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఏం కనిపించట్లేదండి, తను పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్లో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, చేయగలమా లేదా, రిలేషన్షిప్ ఫర్దర్గా ముందుకు తీసుకెళ్ళగలమా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. యా, తనైతే right now reconciliation or second chance గురించి అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. బట్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు, ఫర్దర్గా ఎలా ఉంటుంది అన్నది మనం చూద్దాం. సో మీ ఫీలింగ్స్ ఏంటన్నా కూడా చూద్దాం. మీరైతే మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసినట్టు, లేదా సడన్గా మీ నెంబర్ బ్లాక్ చేసి మీతో మాట్లాడకుండా వెళ్ళిపోయినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఒక అవమానం కింద మీరు ఫీల్ అవుతున్నారు. బట్ మీరైతే ఇప్పుడైతే మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Because మీరు మీ పర్సన్ని, రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సో మీకైతే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి. King of Pentacles, 10 of Pentacles. But మీకు మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి, ఓన్లీ రిలేషన్షిప్ కాదు. నాకు మ్యారేజ్ ఆర్ కమిట్మెంట్ కావాలి. రిలేషన్షిప్లో ఉంటాను, నేను మ్యారేజ్ చేసుకోను అనే రిలేషన్షిప్ నాకు వద్దు. సో మ్యారేజ్ చేసుకుంటాను అంటేనే మీకు రిలేషన్షిప్ కావాలి. మీకైతే ఇది చాలా చాలా క్లారిటీ అయితే ఉంది. Because మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ కింద ఉండాలి అనుకుంటున్నారు మీ లైఫ్లో అన్ని ఏరియాస్లో, లైక్ కెరియర్ అవ్వచ్చు లేదా మ్యారేజ్ అవ్వచ్చు, ఏదైనా సరే. సో మీకైతే ఈ పర్సన్ కావాలి, బట్ మీకైతే మ్యారేజ్ కమిట్మెంట్ కావాలని అయితే మీరు అనుకుంటున్నారు. అగైన్ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Seven of Cups, Two of Swords, Death card and Emperor. నేను ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ అయితే ఎక్కువగా డీప్గా థింక్ చేస్తున్నారు, తను ఉన్న అబ్స్టికల్స్ గురించి ఆలోచిస్తున్నారు. సో యాక్షన్ తీసుకుంటారా తీసుకోరంటే అగైన్ కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. Two of Swords and Seven of Cups ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. కావాలని ఒక క్లారిటీ వచ్చింది కానీ యాక్షన్ తీసుకోవాలా లేదా, తీసుకుంటే నెక్స్ట్ ఏమవుతుంది, వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో రైట్ నో అయితే నాకు ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. ఎస్, అండ్ డెత్ కార్డ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, water sign. So right now తన ఒక ట్రాన్స్ఫర్మేషన్లో అయితే ఉన్నారు. ఒక్కొక్కసారి హెవీ ఎమోషన్స్, ఒక్కొక్కసారి హ్యాపీగా ఉంటారు, ఒక్కొక్కసారి సాడ్గా ఉంటారు. సో తన లైఫ్లో తనకి ఏం జరుగుతుందో తనకే క్లారిటీ లేదు. సో మీ పర్సన్కి అయితే రైట్ now clarity లేదు, అందువల్ల ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. టు బి హానెస్ట్ నేనైతే ఇమీడియట్ యాక్షన్ అయితే చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. అండ్ ఎంపరర్, మీ పర్సన్ కూడా చాలా stable, emotionally very very strong. తన ఫీలింగ్స్ని తనకి ఎలా హోల్డ్ చేసుకోవాలో బాగా తెలుసు. బట్ డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీకు ఖచ్చితంగా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, బట్ ఇంకా ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. ఎవరైతే సెపరేషన్ ఆర్ నో కాంటాక్ట్లో ఉన్నారు, మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Tower, Eight of Pentacles and Five of Wands. No, మీరు రైట్ నో మీ కెరియర్ మీద లేదా మీ వర్క్ మీద ఫోకస్ అయి ఉన్నారు. అట్ the same time మీరు ఇక్కడ ఎందుకు యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదంటే because ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీ రిలేషన్షిప్లో మీరు కాకుండా వేరే పర్సన్ ఎవరో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అది మీకు బాగా తెలుసు. సో అందుకే మీరు యాక్షన్ తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. తీసుకుంటే మీ పర్సనే తీసుకోవాలి, నేనైతే తీసుకోను అనే ఉద్దేశంలో అయితే మీరు అనుకుంటున్నారు. మీరు వెరీ వెరీ క్లియర్. సో తనే వస్తారు అని చెప్పి మీరు మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా. అసలు మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందా లేదా, అయ్యే ఛాన్స్ ఉందా లేదా అన్న చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోరని కాదు, ఇంకా తన డెసిషన్ తీసుకోలేదు. ఓకే, సో రీయూనియన్ అవుతుందా లేదా అన్న దాన్ని బట్టి అప్పుడు ఎవరైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనకు ఒక క్లారిటీ వస్తుంది. Five of Wands, Page of Pentacles and Devil and Five of Cups. So ఇద్దరు అబ్సెసివ్గా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, కమ్యూనికేషన్ గురించి వెయిట్ చేస్తున్నారు. బట్ అగైన్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్. సో మీరు ఇద్దరు కలవకపోవడానికి కారణం ఖచ్చితంగా ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అని నాకు ఎక్కువగా కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇష్టమైతే ఉంది, Again third party, third party, third party. బాబోయ్, ఈ రీడింగ్ అంతా థర్డ్ పార్టీయే కనిపిస్తుంది నాకు. సో మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే ప్రస్తుతానికి లేదండి. మేబీ కమ్యూనికేషన్ ఎవరొకరు కమ్యూనికేషన్ అవ్వచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. బట్ అది ఆ కమ్యూనికేషన్ వల్ల ఇక్కడ రీకన్సిలేషన్ అయితే జరగట్లేదు. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. సో ప్రస్తుతానికి అయితే రీకన్సిలేషన్ లేదు, ప్రస్తుతానికి లేదు. అండ్ ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే. మీరు మీ సిచ్యువేషన్ అంతా వేరే వ్యక్తికి చెప్పడం, లేదా వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, లేదా మీ పర్సన్ వేరే వాళ్ళకి చెప్పడం, మీ పర్సన్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఏదైనా అవ్వచ్చు. లేదా మీ పర్సన్కి వేరే పర్సన్తో రిలేషన్ ఉండి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే మీరు ఇద్దరు ఇంకా సెపరేషన్లో ఉన్నారు. సో నేనైతే రీకన్సిలేషన్ అయితే చూడట్లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Knight of Pentacles, the Magician and Five of Cups under the deck, Knight of Wands.
సో ఎవరైతే జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారో ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. Because మీరు ఇదే ఉంటే ఇదే ఎనర్జీని మళ్ళీ మళ్ళీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు మీ లైఫ్లోకి. మీరు సాడ్గా కూర్చొని బాధపడుతూ ఉంటే మళ్ళీ అదే ఎనర్జీ మీ లైఫ్లోకి తిరిగి వస్తూ ఉంటుంది. Magician and knight of pentacles అంటే స్టెబిలిటీ, కమిట్మెంట్. మీ లైఫ్లో స్టెబిలిటీ అన్నది వస్తుంది. మేబీ రైట్ now things అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి, బట్ మీరు వన్స్ మీ థింకింగ్ మార్చుకుంటే మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఖచ్చితంగా స్టెబిలిటీ అన్నది వస్తుంది, కానీ మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి, కానీ చాలా లేట్గా వస్తున్నాయి. సో మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. అండ్ మీ ప్యాషన్ మీద వర్క్ చేయండి, మీ క్రియేటివ్ సైడ్ మీద వర్క్ చేయండి, మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అండ్ మీ లైఫ్లో ఏ అయితే థింగ్స్ అనేవి స్టక్ అయిపోయినాయో ఆ ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. అండ్ ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. పేషెన్స్ చూడండి, సేమ్ మెసేజ్ మళ్ళీ వచ్చింది. సో ఒక్కొక్కసారి థింగ్స్ మనకు అనుకూలంగా లేకపోతే సిచ్యువేషన్స్ కానీ పీపుల్ కానీ పేషెన్సీగా ఉండడం ఒక్కటే మనం చేయాల్సిన పని. అండ్ ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్ అంటే మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. మీరు కంపల్సరీ మీ బ్యాలెన్స్లో ఉండాలి. What do you need to release అంటే మీలో ఏమైనా నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నా, మీరు నెగిటివ్గా థింక్ చేస్తున్నా ఏదైనా సరే మీరు అవన్నీ ఎప్పటికప్పుడు మీ మీద వర్క్ చేసుకుంటూ రిలీజ్ చేసేయాలి. లైక్ మెడిటేషన్ కానీ ఏదైనా, because ఏవి నెగిటివ్ ఎమోషన్స్ అనేవి ఎక్కువ టైం క్యారీ చేయకూడదు. And luck is on your side. So yes, మీరు ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలంటే మీకు ఫేవరబుల్ అవుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కొత్తది స్టార్ట్ చేయాలన్నా ఏదైనా వర్క్ చేస్తున్నా, బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే లక్ మీకు అనుకూలంగా ఉందని. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.